హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య సంఖ్య సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు Dintakurthi Muralikrishna గారు ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
ఎలా ఉన్నారు గురుగారు?
సూపర్ తల్లి.
అలాగే దశమహావిద్యలలో తొమ్మిదవ రూపం matangi అమ్మవారు. Matangi అమ్మవారి యొక్క ఉపాసన అలాగే విశిష్టత చెప్పండి.
Matangi, రాజశ్యామల, లఘుశ్యామల, ఉచ్చిష్ట చండాలి ఇవన్నీ కూడా అమ్మవారి పేర్లే. ఎవరైతే matangi ఉపాసన చేస్తారో వాళ్ళకి వశీకరణ అంటే వీళ్ళు చెప్పిందే వేదం, వీళ్ళు చెప్పింది పాటించి తీరాల్సిందే అంట. అంటే ఎటువంటి వ్యక్తి అయినా కూడా హిప్నటైజ్ అయిపోతారని చెప్పి చెప్తారు. అంటే మనం ఇంతకుముందు కూడా దశమహావిద్యలో అమ్మవారి గురించి మాట్లాడుకున్నాం. అట్లాగే ఈ matangi అమ్మవారు కూడా హిప్నటైజ్ చేసే శక్తి, వశీకరణ దేవతగా మనం చెప్పుకోవచ్చు. రెండవది ఈమెని matangi అంటే రాజశ్యామల, ఈవిడ సరస్వతి రూపంలో ఉంటుంది. అంటే ఇక్కడ మనకి కామాఖ్య మందిరంలో మనం ముగురమ్మలను మాట్లాడుకున్నాం కదా. షోడశి అంటే పార్వతి యొక్క రూపమని, matangi సరస్వతి రూపమని, కమలాత్మిక దశమహావిద్యల్లో చివరిదైన కమలాత్మిక లక్ష్మీ రూపమని మాట్లాడుకున్నాం కదా. అంటే matangi ఎవరైతే ఉపాసిస్తారో వాళ్ళకి అద్భుతమైన జ్ఞానము, జ్ఞాన సంపద కలుగుతుందని, విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుందని, హిప్నటైజ్ శక్తి, వశీకరణ శక్తి పెరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. matangi రాజశ్యామల ఈ తల్లి చిత్రం చూస్తే చాలా శాంత స్వరూపంగానే గోచరిస్తుంది. శ్యామల వర్ణంతో వీణ వాయిస్తూ ఉంటుంది. పక్కనే చిలుక కూడా ఉంటుంది. కలువ పూల మాల, ఎర్రని వస్త్రాలు ధరించి ఉంటుంది. లలితా త్రిపుర సుందరి యొక్క మంత్రిని matangi అంటే లలితాదేవి యొక్క ఆలోచన శక్తి అని matangi అని చెప్పుకోవచ్చు. మతంగ మహర్షి మహాశక్తివంతుడు. ఆయన కొత్త లోకాలను కూడా సృష్టించే శక్తి గలవాడు. ఆయన చాలా కాలం రాజరాజేశ్వరి దేవి మంత్రిని అయిన శ్యామలాదేవి గురించి తపస్సు చేశాడంట. ఆ తపస్సుకు మెచ్చిన శ్యామలాదేవి ఏ వరం కావాలో కోరుకోమందంట. తనకు ఒక దేవతా శక్తిని పుత్రికగా జన్మించాలని చెప్పి కోరుకున్నాడంట. శ్యామలాదేవి తథాస్తు అందంట. మతంగ మహర్షి భార్య సిద్ధిమతి, ఆమె గర్భాన శ్యామలాదేవి మాతంగిగా జన్మించింది. matangi ఉపాసన చేసిన వారు గొప్ప కవి, కళాకారులు అవుతారు. కాళీ ఉపాసన చేసేవారు కాళిదాసు matangi ఉపాసన కూడా చేశాడని చెప్పి మనకి చెప్పబడింది. మాణిక్య వీణ ముపలాలయంతి అనే శ్లోకంలో matangi కన్య మనసా స్మరామి అని ఉంటుంది. అంటే మతంగ మహర్షి పుట్టిన అమ్మా నీకు వందనం అని అర్థం. matangi దేవిని ఉపాసిస్తే ఏ భాషనైనా సరే అవలీలగా నేర్చుకోవచ్చు. అంటే మనకి కవులు కళాకారులకి భాషా ప్రావీణ్యం ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పుకుంటాం కదా. అంటే matangi, మతంగ మహర్షి యొక్క పుత్రిక అయిన matangi దేవిని ఎవరైతే ఉపాసిస్తారో వారికి అద్భుతమైన విజ్ఞానం కలుగుతుందని, అద్భుతమైన వశీకరణ శక్తి కలుగుతుందని మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఎవరికైతే జాతకంలో సూర్య సూర్యగ్రహం యొక్క దోషాలు, రవి రవిగ్రహం యొక్క దోషాలు ఉన్నాయో, విపరీత దోషాలు ఉంటాయో వాళ్ళు రాజశ్యామల matangi యొక్క ఉపాసన చేసిన, అమ్మవారి యొక్క ఆరాధన చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అమ్మవారిని ఉచ్చిష్ట చండాలి అని కూడా అంటారని చెప్పుకున్నాం కదా. అంటే అమ్మవారి యొక్క ఆరాధన కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మంత్రాలు ఉచ్చరించే వాళ్ళు కూడా ఎవరైతే పురోహితులు ఉంటారో వాళ్ళు తాంబూలం నములుతూ తాంబూలం నములుతూ మంత్రాలను ఉచ్చరిస్తారని, అమ్మవారికి ఉచ్చిష్టం అంటే ఎంగిలి ఎంగిలి నైవేద్యం పెడతారని కూడా మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది అనమాట. ఇదంతా కూడా ఒక డిఫరెంట్ వేలో అమ్మవారి యొక్క ఆరాధన జరుగుతుంది. ఉచ్చిష్ట చండాలి అనే అర్థం ఏంటంటే మనకి అమ్మవారి యొక్క ఆరాధనలో తాంబూలం నవ్వులుతూ మంత్రాలు చదవటం, ఓకే, అలాగే ఎంగిలి నైవేద్యాన్ని పెట్టడం, ఇవన్నీ కూడా ఒక భాగంగా చెప్పుకోవచ్చు.
గురుగారు, ఇప్పుడు మనం ఆల్రెడీ ఇదివరకు మాట్లాడుకున్నాము దశ మహావిద్యలు అంటే ఇప్పుడు కామాఖ్యాదేవి అమ్మవారి ఆలయంలో పూజలు అంటే అది సాధారణమైన విషయం కాదు, ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం.
ఎస్,
మరి దీనికి పరిష్కారం మన దగ్గర ఏమన్నా ఉంటుందా? దీని గురించి మీరు ఏం చెప్పాలనుకున్నారు?
కామాఖ్య అంటే మనకి ఇక్కడ తంత్రశాస్త్రంలో అమ్మవారి యొక్క ఉపాసన అనేది చాలా ప్రముఖంగా చెప్పబడింది కామాఖ్య మందిరంలో. కామాఖ్య మందిరంలో అమ్మవారిని వామాచార, కౌళాచార, అఘోర పద్ధతుల్లో ఉపాసిస్తారు అమ్మవారిని. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ ఆచారంలో పద్ధతుల్లో అమ్మవారిని పూజించడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇక్కడ మనం ఏంటంటే రేపు రాబోయే గుప్త నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో జూలై ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కామాఖ్యాదేవి మందిర ప్రాంగణంలో శతచండీ సహిత రుద్ర సహిత దశమహావిద్య మహాయాగం మనం నా ఆధ్వర్యంలో చేస్తున్నాం. అంటే ఇక్కడ మనం కలశస్థాపన, మండపారాధన ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క మెయిన్ టెంపుల్లో ఉంటాయి. మనం ప్రతిరోజు చేసే అమ్మవారి యొక్క హోమాలు అన్నీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే జరుగుతాయి. ఇప్పుడు జనరల్గా ఎవరన్నా ఒక జాతకుడికి ఏదన్నా దోషాలకు సంబంధించి పరిహారాలు చేసుకోవడానికి మనం కామాఖ్య వెళ్ళాలంటే గురువుగా నేను, నాతో పాటు వేద పండితులు ఒక నలుగురు ఐదుగురు వేద పండితులు, పరిచారికులు, వీళ్ళంతా అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఓన్లీ ఫ్లైట్కే one and half lakh rupees ఖర్చు అవుతుంది, అవునా కాదా? ఓకే, అక్కడ పూజలు మోస్ట్ ఎక్స్పెన్సివ్.
అంతే.
ఓకే, రెండోది కౌళాచార పద్ధతుల్లో అక్కడ బలి కార్యక్రమాలు కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా చాలా కాస్ట్లీ ఎఫైర్ కాబట్టి ఖర్చు ఎక్కువగా అవుతుంది. కానీ ఇప్పుడు జూలైలో మేము పది రోజుల పాటు మేము అక్కడే ఉంటున్నాం కదా ఈ మహాయాగం కోసం. కాబట్టి ఈ పది రోజుల్లో ఎవరైనా కనుక మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఆ తల్లి దగ్గర మేము ఫలానా బగలాముఖి చేయించుకోవాలనుకుంటున్నాం, కమలాత్మిక చేయించుకోవాలనుకుంటున్నాం, భైరవి చేయించుకోవాలనుకుంటున్నాం, షోడశి చేయించాలి, లేదా కాళీ ఉపాసన చేయాలనుకుంటున్నాం, మీకు ఏది చేయించుకోవాలనుకున్నా కూడా సంప్రదించండి. నేను అక్కడ మీరు విడిగా వెళ్ళి చేసుకునే అయ్యే ఖర్చులో ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్లో మాత్రమే మీకు అయ్యే ఖర్చు అయ్యే విధంగా మనం చేసి పెడతాం. ఎందుకంటే ఈ యొక్క అద్భుతమైన అవకాశం మేమందరం కూడా అక్కడ పది రోజులు మా యొక్క లోక కళ్యాణార్థం, లోకక్షేమం కోసం చేసే మహాయాగం కోసం మేము అక్కడే ఉంటాం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎవరన్నా కామాఖ్య మందిరంలో చేయించుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకోండి.
ఓకే.
అది కాకుండా నేను ఇంకొక విషయం కూడా మరీ మరీ చెప్పదలుచుకున్నా. ఇది లోక కళ్యాణార్థం మేము చేసే యాగం అని చెప్పాం క్లియర్గా. అంటే మరి డబ్బు నేను ఒక రూపాయి కూడా ఇవ్వలేను అనుకునే వాళ్ళు ఈ యొక్క యాగం అద్భుతంగా జరగాలని సంకల్పం చేసుకోండి. ఓకే, మీరు యాగం అయిపోయిన తర్వాత ఆషాఢ పౌర్ణమి రోజు మణికంఠ పూజా స్టోర్, షాపూర్ నగర్, జీడిమెట్ల, హైదరాబాద్. ఆ రోజు స్వయంగా నా చేతుల మీదుగా నేను అక్కడ మీకు యాగ భస్మాన్ని, అమ్మవారి యొక్క రక్షణా కంకణాలని కూడా మీకు ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఓకే, దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. మరీ గుర్తుపెట్టుకోండి, నేను ఏమి ఇవ్వలేను, కానీ నేను ఆ అమ్మవారి యొక్క ప్రసాదం కావాలనుకున్న వాళ్ళు ఆ రోజు అక్కడికి రండి, నేను చెప్పిన ప్రదేశంలోకి. ఆ రోజు నేను స్వయంగా ఇస్తా. కానీ తర్వాత పది రోజుల వరకు కూడా ఓకే ఆ ప్రదేశంలో మణికంఠ పూజా స్టోర్లో మీకు ఆ ప్రసాదం అనేది లభ్యతలో ఉంటుంది. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అమ్మ కృపకి పాత్రలు కండి.
వావ్! అంటే ఇప్పుడు చాలామంది ఉంటారు, డబ్బుకి వెనకాడి కొన్ని హోమాలు, యాగాలు ఇట్లాంటివి చేపించుకోవాలనుకుంటారు, కానీ డబ్బుకి వెనకాడి చేపించుకోలేకపోతారు. ముఖ్యంగా కామాఖ్య అమ్మవారి దేవాలయంలో పూజలు అంటే సాధారణమైన విషయం కాదు.
ఎస్,
దానికి మీ దగ్గర చక్కటి పరిష్కారం ఉంది. అలాగే ఎంతోమంది తప్పకుండా మీరు జరిపించే పూజకి హాజరయ్యి అలాగే వీలైనంత విరాళాన్ని అందిస్తారు అనుకుందాం గురుగారు. సో చూస్తున్నారు కదా, మీరు కూడా కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి, ఇతర వివరాలను తెలుసుకోండి. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం. శివ.